నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో ప్రముఖ గైనకాలజిస్ట్ అండ్ అలాగే ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ చింత చాందిని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
I'm good, thank you. మీరు ఎలా ఉన్నారు?
I'm good అండి, thank you. ఇప్పుడు ఎక్కువ మంది అమ్మాయిలలో కానివ్వండి, లేకుంటే పెద్దవాళ్ళలో, కొంతమంది మహిళల్లో కానివ్వండి, ఎక్కువ ఫేస్ మీద హెయిర్ రావడము, ఇరెగ్యులర్ పీరియడ్స్ రావడం ఆ, చాలా అంటే చాలా ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో. సో అంటే వీటి వల్ల ఏమైనా సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు అంటారా?
సో ఇర్రెగ్యులర్ ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్కి అనేక కారణాలు ఉంటాయి. కామన్గా మనం ఆ, చూసేది యంగ్ యంగ్ విమెన్లో. సో వీళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఏమి హార్మోన్స్, సో ఎవరి మగవాళ్ళల్లో అండ్ ఆడవాళ్ళ ఇద్దరిలో కూడా ఫీమేల్ హార్మోన్స్, మేల్ హార్మోన్స్ ఉంటాయి. మగవాళ్ళల్లో మేల్ హార్మోన్స్ ఎక్కువగా ఉంటాయి, ఫీమేల్ కాంపోనెంట్స్ తక్కువ ఉంటాయి. అండ్ ఆడవాళ్ళల్లో మేల్ తక్కువ ఉంటాయి, ఫీమేల్ ఎక్కువ ఉంటాయి. సో ఒకవేళ ఆడవాళ్ళల్లో మేల్ హార్మోన్స్ ఎక్కువైనాయి అనుకోండి, ఎక్సెసివ్ హెయిర్ రావటం, యాక్ని రావటం ఇలా జరుగుద్ది. సో కొంతమందికి ఆ హార్మోన్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకొంతమందికి పీసీఓడి, పీసీఓడిలో కూడా ఈ మేల్ హార్మోన్ అన్నది కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. ఇలాంటి వాళ్ళకి కూడా ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్ రావచ్చు. ఇంకొంతమందికి ఫ్యామిలీ ఫ్యామిలీలో హెరిడిటరీగా అందరికీ కొంచెం ఎక్కువ హెయిర్ ఉంటుంది. సో ఈ మూడు కారణాలు అవ్వచ్చు ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్కి. అండ్ ఇది యంగ్ విమెన్లో. పెద్దవాళ్ళల్లో వచ్చేసరికి ఏమవుతుందంటే వాళ్ళు మెనోపాజ్ దగ్గరికి వచ్చేసరికి ఫీమేల్ హార్మోన్ తగ్గిపోయి ఆ మేల్ హార్మోన్ పెరుగుద్ది మళ్ళీ వాళ్ళకి కూడా న్యాచురల్గానే, వాళ్ళకి ఏం ప్రాబ్లం లేకపోయినా మెనోపాజ్ దగ్గరికి వస్తున్నప్పుడు. ఎందుకంటే మన ఓవరీస్ కూడా ఫంక్షనింగ్ తగ్గుతున్నాయి కదా, సో ఓవరీస్లోంచి ఫీమేల్ హార్మోన్ వచ్చేది. సో ఆ హార్మోన్ ఫీమేల్ హార్మోన్ తగ్గుతూ ఉన్నప్పుడు మేల్ హార్మోన్ ఎక్కువ అవుతున్నప్పుడు ఎక్సెసివ్ హెయిర్ రావచ్చు. సో ఇవి కారణాలు చిన్న వయసు వాళ్ళల్లో అండ్ పెద్ద వయసు వాళ్ళల్లో.
ఇలాంటి వాళ్ళకి అంటే ఇట్లా అంటే ఇరెగ్యులర్ పీరియడ్స్ అని అవ్వనివ్వండి, ఆ, లేకుంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వనివ్వండి, వీళ్ళకి ప్రెగ్నెంట్ లేట్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చా? ప్రెగ్నెంట్ టైంలో ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉండొచ్చు?
సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే ఫస్ట్ ఎగ్ రిలీజ్ అయినా కూడా దాని నుంచి సరైన అమౌంట్ ఆఫ్ హార్మోన్ ఉత్పత్తి అవ్వదు. సో అలా ఉన్నప్పుడు వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వాలి అంటే ఎగ్ రిలీజ్ అయ్యాక కూడా యూట్రస్ స్ట్రాంగ్గా ఉండాలి, ఆ యూట్రస్ బేబీని సపోర్ట్ చేసేటట్టు ఉండాలి. ఆ హార్మోన్ తక్కువగా ఉందనుకోండి, మేబీ పిండం ఫామ్ అవుతుందేమో బాడీలో, అది మనం బాడీలోకి వెళ్ళి చూడలేము కదా, బట్ ఎగ్ రిలీజ్ అయ్యాక పిండం ఫామ్ అవుతూ ఉండొచ్చు, బట్ అతుకుదల అవ్వదు బేబీ యూట్రస్కి. సో అలాంటి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెగ్నెన్సీనే రాదు. కొంతమందికి మిస్క్యారేజెస్ అవుతాయి ఆ హార్మోన్ సరిగ్గా లేక, ఎందుకంటే ఆ హార్మోన్ కూడా ఫస్ట్ త్రీ మంత్స్ చాలా ఇంపార్టెంట్. సో కొంతమందికి అసలు ప్రెగ్నెన్సీ రాదు, కొంతమందికి మిస్క్యారేజెస్ అవుతాయి.
ఓకే.
ఇంకొంతమందికి ఎగ్ సరిగ్గా ఫామ్ అవ్వట్లేదు, సో వాళ్ళకి అసలు ప్రెగ్నెన్సీ వచ్చే ఎప్పుడు వస్తుందో అని కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేరు. అండ్ మీట్ అవ్వడానికి టైం ఇంటర్కోర్స్, ఇప్పుడు సరైన టైంలో కలిస్తేనే కదా వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేది, ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి. అసలు ఎగ్ రిలీజ్ అవ్వనప్పుడు వాళ్ళు ఎంత కలిసినా ఉపయోగం ఉండదు. సో వాళ్ళ టైమింగ్ కూడా కరెక్ట్గా డిటెక్ట్ చేసుకోలేరు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నప్పుడు. ఇది న్యాచురల్గా ట్రై చేస్తున్నప్పుడు.
ఐవీఎఫ్ are ఇతరత్ర ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో వీళ్ళకి మేబీ కొంచెం ఎక్కువ డోస్ ఆఫ్ ఇంజెక్షన్స్ అవసరం అవుతుంది, because hormonal imbalance already బాడీలో ఉంది కాబట్టి.
Okay.
అండ్ వేరే రకమైన పర్సనలైజ్ ట్రీట్మెంట్ చేయాలి. అందరికీ వాడినట్టే ప్రోటోకాల్ వాడితే సరిపోదు.
సరిపోతుంది అంతే. నార్మల్గా ఇంకా అవ్వచ్చు తర్- దాని తర్వాత.
యా, నార్మల్గా అవ్వచ్చు, బట్ ట్రీట్మెంట్స్లో పర్సనలైజ్ ప్రోటోకాల్ వాడాలి. అందరికీ వాడినట్టే సేమ్ ప్రోటోకాల్ కాకుండా వాళ్ళ బాడీ ఎలా ఉంది, వాళ్ళకి ఎలాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది చూసి దాన్ని బట్టి ఒక పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి.
ఓకేనండి, thank you so much. మీరు ఇంత బిజీ టైంలో కూడా మాకు టైం ఇచ్చినందుకు అండ్ మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you so much.
Thank you.